Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కగా చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు డాక్టర్ టి నరసయ్య గారు ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులను నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన సమస్య చాలా మందికి బెల్లం యొక్క లాభాలు ఏంటి అని తెలియజేయడం గురించి ఈ యొక్క వీడియో తీయడం జరిగింది. దాదాపుగా బెల్లము కొన్ని వందల వ్యాధులు నయం చేయటువంటి అద్భుతమైనటువంటి యాంటీబయాటిక్స్ కలిగినటువంటి ఔషధం అని చెప్పుకోవచ్చు. రోగనిరోధక శక్తిని పెంచడంలో ఇది పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఎక్కువగా అంటే ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రాబ్లమ్స్ని ఫాలో అవుతున్న ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారో వారు కనుక రోజు కొద్దిగా బెల్లం తింటే మీ సమస్యలన్నింటినీ కూడా పూర్తిగా మీరు తగ్గించుకోవచ్చు. చాలా చిన్న పని, చిన్న చిట్కానే, కానీ అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. సో ఈ బెల్లాలలో కూడా చాలా రకాల బెల్లాలు రావడం చూస్తున్నాం మనము. ఉప్పు బెల్లం అని, పటిక బెల్లం అని, ఓకేనా. అలా అలాంటివి కాకుండా పాత బెల్లం అని దొరుకుతుంది మనకు. పాత బెల్లమే శ్రేయస్కరం. ఆ బెల్లం కూడా తీయగా ఉంటుంది. ఆ బెల్లాన్ని తీసుకోండి. ఓకే, ఇక మన ప్రాబ్లమ్స్ అంటే చాలా మంది కడుపు మంటతో బాధపడుతున్నారు. చా అంటే ఎసిడిటీ లాగా కానివ్వండి, లేదా వేరే ఏ ఇతర కారణాల వల్ల కానివ్వండి, కడుపులో మంటలాగా అనిపిస్తుంది అనుకోండి. ఉదయమును రాత్రిపూట కొద్ది కొద్దిగా అన్నం తిన్న తర్వాత బెల్లం చప్పరిస్తూ ఉంటే ఈ కడుపులో మంట అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఇకపోతే కొంతమంది గుండె దడ వస్తుంటుంది. సో సహజంగా ఏదైనా చూడని చూస్తూ ఉన్న ఎత్తైన ప్రదేశాలు ఎక్కినప్పుడు కానీ, ఏదైనా ఆలోచనలు బరువు, ఏదైనా భయాన్ని కలిగించేటువంటి ఆలోచనలు వచ్చినా కూడా గుండె దడ రాగ రావడం జరుగుతుంది. గుండె దడ వచ్చిన వెంటనే మీరు కొద్దిగా అల్లం సారీ ఈ బెల్లం ముక్కను కనుక మీరు నోట్లో వేసుకొని చప్పరిస్తున్నట్లయితే ఈ గుండె దడ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది వెంటనే. అంతేకాకుండా శరీరంలో వేడిని తగ్గించడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఉదయం పూట ఒక మూడు సార్లు ఉదయం పూట కొద్దిగా బెల్లాన్ని కొద్దిగా నీళ్ళలో కలుపుకొని మూడు సార్లు తాగుతూ ఉంటే శరీరంలో ఎంత వేడైనా సరే పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మూత్రాన్ని కూడా సాఫ్ అంటే మంచిగా సాఫ్గా రావడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా కూడా. ఇకపోతే చాలామంది నిద్రలేమితో బాధపడుతుంటారు. ఈ నిద్రలేమితో బాధపడే వాళ్ళు కూడా ఉదయము మరియు రాత్రిపూట కూడా ఈ బెల్లం చప్పరిస్తూ ఉన్నా, నీళ్ళలో కలుపుకొని తాగుతూ ఉన్నా కూడా ఈ నిద్ర పట్టడం అనేది చాలా చక్కగా పడుతుంది. అంతేకాకుండా చాలామంది పాలల్లో కూడా బెల్లం వేసుకొని కలుపుకొని తాగుతారు. రాత్రిపూట కనుక మీరు పాలలో బెల్లం ముక్క వేసుకొని కలుపుకొని తాగి పడుకున్నట్లయితే చాలా చక్కటి నిద్ర, ప్రశాంతమైన నిద్ర పట్టడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా అనేక రకాల మంది కూడా చాలా మంది కూడా రతి తర్వాత చాలా నీరస పడిపోతూ ఉంటారు. ఏ పని చేయలేకపోతారు, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ వారు నార్మల్ శరీరాలు. సో అలాంటి సమస్యలు ఉన్నా మీకంటే ఈ బలహీనత కింద అని చెప్పుకోవచ్చును. మీ శరీరం త్వరగా అలసిపోతూ, ఓకే, త్వరగా మీరు ఎనర్జీ గెయిన్ చేయాలి అనుకుంటే కనుక మీరు ఆ సమయంలో ముందు తర్వాత ముందు తర్వాత రెండు సార్లు బెల్లంని కలుపుకున్నటువంటి నీటిని కనుక తాగుతూ ఉన్నట్లయితే మీకు ఎనర్జీ మంచిగా రావడమే కాకుండా రతి తర్వాత కూడా ఎక్కువసేపు నీరసం ఉండకుండా మళ్ళీ వెంటనే తిరిగి వెంటనే ఎనర్జీ ఇవ్వడానికి ఈ బెల్లం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇకపోతే చాలా మంది డస్ట్లో తిరుగుతూ ఉంటారు, దీనివల్ల ఎలర్జీ కూడా కలుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఈ డస్ట్లో తిరిగేవారు ఏంటంటే మీరు కూడా ఉదయము అండ్ రాత్రిపూట ఏం చేయాలంటే ఈ గొంతులో ఉన్నటువంటి డస్ట్ పోవడానికి కొద్దిగా బెల్లం చప్పరిస్తూ ఉండండి. దీనివల్ల మీ గొంతులో ఉన్నటువంటి ఆ డస్ట్ కూడా అంతా కడుపులోకి వెళ్ళిపోయి బయటికి రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల ఎలాంటి ఎలర్జీస్ కూడా రాకుండా మీకు ఉంటుంది. సో ఇవన్నీ చాలా అద్భుతమైనటువంటి చిట్కా అండి. ఈ చిట్కా వల్ల మీకు చెప్పిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా కంప్లీట్గా ఖచ్చితంగా తగ్గిపోతాయి, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. సో సమయం దొరికినప్పుడల్లా కొద్దిగా బెల్లం తింటూ ఉండండి, అది అనేక రకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తుంది మీకు తెలియకుండానే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.